హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కథని లైక్ చేయండి ఫ్రెండ్స్. స్వాతిని రాకేష్తో కలిసిపోయేలా చేసిన అర్చన, ఎపిసోడ్ నెంబర్ 39. స్వాతి కోసం వెళ్ళిన అర్చుకి హాల్లో కూర్చుని దిగాలుగా ఉన్న స్వాతి కనిపించగానే స్వాతి అంటూ పిలుస్తూ లోపలికి వెళ్ళింది. అర్చుని అక్కడ చూసి తన ముందు షాక్ అయినా రావే అంటూ లోపలికి ఇన్వైట్ చేసింది స్వాతి అర్చనని. టైం ఒకసారి చూసుకొని స్కూల్ టైంకి ఇంకా అరగంట ఉంది అని ల్యాక్ చేయకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చి అడుగుతుంది అర్చన. ఏం జరుగుతుంది నీకు అండ్ రాకేష్కి, ఆల్ ఓకే are not అంటూ అడిగింది. ఏం చెప్తుంది? కొందరి ఆడపిల్లల జీవితం అత్తలతో మాత్రమే ఇబ్బంది ఉంటే, మరికొందరు హస్బెండ్ వల్ల, ఇంకొందరు ఇద్దరి వల్ల. ఇప్పుడు స్వాతిది కూడా అదే పరిస్థితి. పైగా ఆడపడుచు కూడా కలగజేసుకొని చెప్పడం జరుగుతుంది. చెప్పు స్వాతి, ఆల్ ఓకే, ఎందుకు వచ్చావు, ఏదైనా గొడవ నీకు రాకేష్కి చెప్పవే, ఒక్కొక్కరుగా ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు చెప్పు అంటూ అడుగుతూ ఉంటే ఒక్క ముక్కలో జరిగింది చెప్పింది. తనకి ఆడపడుచు కొడుకు తరచూ ఇక్కడే ఉంటాడు కదా, వాడేదో అంటే మా అత్త అది పట్టుకుని నా మీదకు లేచింది. చిన్నపిల్లాడు, తిట్టడం తట్టడం కొట్టడం అర్థం చేసుకునే వయసు కాదు వాడిది. అలాగే చిన్నగా తట్టినా నేను కొట్టాను అని వాడి అమ్మమ్మకి చెప్పుకున్నాడు. అప్పుడే మా ఆడపడుచు ఎంటర్ అవ్వడంతో చిన్న గొడవ కాస్త చిలికి గాలివాన అయి నన్ను అంటున్న వారి నోటికి కళ్ళెం వేయాలి అని నేను ఇంట్లో చేసే పనులు భరిస్తున్న వారిని టార్చర్ని కక్కేశాను. సేమ్ టైంకి రాకేష్ ఇంట్లోకి రావడం, నేనే ఎక్కువ అరవడం కనిపించి తల్లి చెల్లి మీదకి అరుస్తున్నా అని నన్ను కొట్టాడు అతను. పెళ్ళై సంవత్సరం అవుతున్నా మీ అమ్మ చెల్లి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని వివరించిన ఒక్కసారి కూడా అడిగింది లేదు, మాట్లాడింది లేదు. ఇప్పుడు నేను వాళ్ళ మీద అంటే మాత్రం నా పైకి ఒంటి కాలి మీద లేచాడు. కొడుకు దెబ్బకి తల్లి నాలుగు మాటలు అంటూ ఉంటే వారించి ఆపకుండా నన్నే అన్నాడు. ఉక్రోషం, ఆవేశం, ఆత్మాభిమానం నన్ను అక్కడ ఉండనివ్వలేదు. కట్టుబట్టలతో నా బ్యాగ్ మాత్రం తీసుకుని బయటకి వచ్చిన నా వెనకే వచ్చాడు రాకేష్. నేను ఇల్లు చేరుకున్న తర్వాత తిరిగి వెళ్ళిపోయాడు. ఇంట్లో కాకుండా బయటికి వచ్చిన నన్ను అడిగి ఉండాల్సింది కదా అతను. భర్తగా అది అతని బాధ్యత కాదా? తల్లి మాటలు వింటూ నన్ను అనడం తప్పు కాదా? చెల్లి ఊరికే 4 రోజులకు ఒకసారి రావడం ఎందుకు అనలేడా? చిన్నపిల్లాడు మందలిస్తే ఏంటి, అత్తనే కదా తను రోజూ చూస్తుంది వాడిని అని సర్ది చెప్పాలి కదా అతను. నా తరపున ఒక్క మాటైనా అడిగి ఉండాలి కదా రాకేష్.
నన్ను అతను కొట్టడం నాకు బాధ కలిగించలేదు. కానీ ఒక్క మాట ఏమైంది అని కూడా తెలుసుకోకుండా నన్నే అనడం తీసుకోలేకపోతున్న అర్చు అని తనని పట్టుకుని ఏడ్చింది స్వాతి. వచ్చినప్పటి నుండి ఏమైంది అని అడుగుతున్న కూతురు ఒక్క మాట కూడా చెప్పకపోతే భయపడిన ఆవిడ అర్చు రావడం చూసి బయటికి వస్తూ ఉంటే కూతురు ఏదో చెప్తుంది అని గోడచాటుకు నిల్చుని వింది స్వాతి మదర్. కూతురు చెప్పిన దాని ప్రకారం తన తప్పేమీ లేదు. అయినా ఆడపిల్ల కదా, చూస్తున్న సమాజం మాత్రం తప్పు పట్టేది ఆడపిల్లనే అవుతుంది. అర్చన స్వాతిని ఓదార్చి మరి రాకేష్ ఫోన్ చేశాడా అని అడిగింది. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత అని నెమ్మదిగా తను కాస్త స్థిమిత పడ్డాక అడిగింది. కన్నీళ్లు తుడుచుకొని ఏడుపు గొంతుతో లోగా చేస్తున్నాడు నిన్నటి నుండి అంది స్వాతి. ఏమన్నాడు మరి? నేను లిఫ్ట్ చేయలేదు, నాకు మాట్లాడాలి అనిపించడం లేదు. స్వాతి, చెప్తున్నా అని అనుకోవద్దు నువ్వు. నీ మంచి కోరే ఫ్రెండ్ని నేను అని నువ్వు నమ్ముతున్నావా? అర్చు, నీకు తెలీదా నిన్ను నేను ఎలా చూస్తానో అని ఇబ్బందిగా నవ్వుతుంది స్వాతి. అదే నమ్మకంతో నీకు ఒక సలహా ఇస్తాను, వింటావా? చెప్పవే, వయసుకి నువ్వు చిన్నదానివైనా జీవితంలో నువ్వు వేసే అడుగులలో పెద్దదానివి. వింటాను, నేను తప్పకుండా వింటాను అంది స్వాతి. కొంచెం సమయం తీసుకున్నా పర్లేదు, రాకేష్తో మాట్లాడు ముందు. అతను ఫోన్ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు లిఫ్ట్ చేయి. ఏమంటాడు? నీకు సారీ చెప్పడం, ఏదైనా చెప్పాలి అనుకోవడం, నిన్ను రమ్మని అనడం చేస్తాడేమో చూడు. ఎప్పుడూ నాణానికి ఒకవైపు చూడడం కాదు, రెండు వైపులా చూడడం నేర్చుకో స్వాతి. మీ అత్త ఆడపడుచు ముందు నిన్ను కొట్టాడు అంటున్నావు. అతను ఎందుకు కొట్టాడో ఆలోచించు. నీ గురించి ఆలోచించవద్దు అనుకున్నవాడైతే నువ్వు ఇంటికి చేరుకునే వరకు నీ వెనుక రాడు. వచ్చాడు అంటే నీ మీద ప్రేమ ఉంది అని అర్థం. ఒకసారి నీకు రాకేష్కి ఉన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకోవే అంది అర్చన. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళని వారించలేదు అంటే నీకు మీ అత్తకి మధ్య అతను ఎంత నలిగిపోతున్నాడో ఆలోచించు. నిన్ను కొట్టాడు అని నువ్వు ఫీల్ అవ్వడం లేదు అన్నావు. వాళ్ళని ఏమీ అనలేక తన స్వంతం అనుకున్న నీ మీద చేయి చేసుకుంటే గొడవ సర్దుకుంటుంది అని అనుకున్నాడేమో అతను. స్వాతి అర్చు చెప్పిన తీరులో ఆలోచించడం మొదలు పెడితే తన ముఖంలోని హావభావాలు చూసి, సరే స్కూల్కి టైం అవుతుంది స్వాతి, మళ్ళీ నిన్ను నేను స్కూల్లో కలుస్తా అంది అర్చన. అప్పటికి నవ్వుతూ ఉండాలి నువ్వు అని చెప్పి వెళ్ళిపోతూ గోడ చాటున దాక్కుని ఉన్న స్వాతి మదర్ని చూసి కళ్ళార్పి మీరు కంగారు పడకండి ఆంటీ అని భరోసా ఇచ్చింది అర్చన. అర్చు అంది వెళ్తున్న తనని. ఆగిన తను చెప్పు స్వాతి అంటే, స్కూల్లో నేను ఏదో ఒకటి చెప్తానే, ఆల్రెడీ లీవ్ తీసుకున్నావు కదా.
అని స్వాతి ఇప్పటి వరకు ఆవేశంతో ఆలోచించిన తనిప్పుడు ప్రశాంతంగా ఆలోచిస్తుంది. రాత్రి భోజనాలు అందరూ కలిసి చేస్తూ ఉంటే హాస్పిటల్ నుండి రాగానే డాక్టర్ చెప్పింది చెప్పినట్టు అక్కి తల్లికి అన్వి ప్రెగ్నెంట్ అని, తనకిప్పుడు 2 మంత్స్ అని చెప్పి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. ఇంట్లో వాళ్ళకి చెప్పి అన్వి పేరెంట్స్కి కూడా చెప్తుంది సంతోషంగా. ఇంట్లో అందరూ అన్వికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ఈ రోజు నుండి రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పింది అంటాడు అక్కి. అది నువ్వు చెప్పాలా, నేనున్నాను కదా చూసుకుంటాను అని అందరితో పాటు అన్విని కూడా కూర్చోమని వడ్డించడం అయ్యాక ఆరు ఫోర్స్ చేస్తే అర్చు కూడా కూర్చొని తింది వారితో. అక్కి ఆనందం అంతా ఇంతా కాదు, చాలా సంతోషంగా ఉన్నాడు. మాటల్లో చెప్పలేకపోతున్నాడు కానీ ఈ feel very happy to going to be a father. Sunanda కూడా తను నానమ్మ అవుతున్నా అన్న ఆనందంతో తన చెల్లికి తమ్ముడికి ఫోన్ చేసి విషయం చెప్పుకుంది. ఇంట్లో మామూలుగానే అన్వి పనిచేయదు, ఇప్పుడు ప్రెగ్నెంట్ అని పూర్తిగా చేయకుండా ఉంటే అర్చుకి కూరలో ఉప్పు సాయం చేసే తను లేక బర్డెన్ పెరిగింది. సునంద అయితే ఇంట్లో పనులే ముట్టడం లేదు. లేవడం, దీపం పెట్టడం, హాల్లో కూర్చొని షాప్కి వచ్చిన వారికి ఇవ్వడం, తిరిగి కూర్చుని టీవీ చూడడం, ఇదే షెడ్యూల్ అయ్యింది ఆవిడికి. అర్చు అన్ని పనులు చేసుకుని స్కూల్కి వెళ్ళడం, రావడం, వచ్చి మళ్ళీ పనులు, బట్టలు అన్నీ ముగిసేసరికి రాత్రి 10 అయ్యి ఎప్పుడు పడుకుంటూ ఉందో ఎప్పుడు లేస్తుందో తనకే తెలియడం లేదు తన దినచర్య. నెల తిరిగి జీతం రాగానే వాటిని తండ్రికి ట్రాన్స్ఫర్ చేయడం, తన ఖర్చులకి కొంత ఉంచుకోవడం జరిగితే పెద్ద కూతురు పురిటి కంటే ముందు నెల నెల చెకప్లు అంటూ అవుతున్న హాస్పిటల్ బిల్ మోత మోగడం సుధాకర్కి భారంగా అయ్యింది. అర్చు జీతం కూడా రావడంతో కొద్దిలో కొద్దిగా పర్లేదు అనిపిస్తున్నా పూర్తిగా అయితే కాదు. ఇవి కూడా లేకుండా ఉంటే కష్టమయ్యేది అతనికి. కాలం గిర్రున తిరిగేస్తూ 3 నెలలు గడిస్తే 5వ నెల అంటూ అన్వి పుట్టింటికి అక్కడే శ్రీమంతం ఇప్పుడే అని అనిత చెప్పి తీసుకువెళ్ళింది. అక్కడ అనుషకి 6వ నెల వచ్చి కాళ్ళవాపులు వచ్చినా మిషన్ మాత్రం కుట్టడం ఆపించలేదు శకుంతల. తమ పెళ్లి జరిగి 3 నెలలు గడిచి 4వ నెలలోకి అడుగు పెడుతున్నా కూడా ఇంకా మెడని వీడని పసుపు తాడు చూసి ఆరు బంగారు తాళి వేసుకో, నేను కొంటాను, షాప్కి వెళ్దాం అంటాడు. ఆరు మనం తొందరపడి చేసుకున్న పెళ్ళి, పసుపు కొమ్ము కట్టి నన్ను తీసుకువస్తావు మీ ఇంటికి అనుకున్నా, నాకు బంగారు సూత్రాలు తెచ్చి వేశావు, కట్టింది పసుపు తాడుకి అయినా వేసింది సూత్రాలు, వీటికి నల్లపూసలు గుచ్చడం, ముత్తైదువులను పిలవడం చేస్తారు, దానికి పద్ధతి ఉంటుంది, మనం అనుకున్నప్పుడు తెచ్చుకుని వేసుకోవడం కాదు అంది అర్చన.
అత్తయ్య గారితో అమ్మ మాట్లాడిందంట, తాను చూసుకుంటుందిలే, ఇలా ఉంటే బాలేనా అత్తయ్యతో అమ్మ అంటున్న అర్చుకి ఇంకా తెలీదు తన తల్లి కట్నం అడిగిన విషయం. తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తాను అనుకుంటూ రంగు వెరిసింది కదా అని డ్రెస్ లోపల గుండెల్లో దాగిన సూత్రాలు బయటకు తీస్తూ అడుగుతాడు ఆరు. రంగు వెరిసిన తాడు బంగారంకి మారిన ఇది నువ్వు నన్ను నీ భార్యగా చేసుకోవడానికి నీకు కనిపించిన మార్గం. దీన్ని ఎప్పటికీ వదలను అంటూ చెప్తుంది అర్చన. వడలిపోయినట్టు ఉన్న అర్చు ఫేస్ చూసి ఇంట్లో పని ఎక్కువ అవుతుంది కదా నీకు అని అడిగాడు. అమ్మతో పనావిడని పెట్టమని చెప్పనా? అంతకుముందు వదిన నీతో పాటు కాస్త సాయంగా ఉండేది, ఇప్పుడు తను బెడ్ రెస్ట్ అన్నారు కదా డాక్టర్ అని జడలో మల్లెలు పెడుతూ చెప్తూ ఉంటే మన ఇంట్లో పని మనకు భారం అవుతుందా ఆరు అంది అర్చన. మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు అత్తయ్య గారు ఇంట్లో పని మిమ్మల్ని ఇంకా షాప్కు కూడా వెళ్ళేది అన్నావు. అప్పుడు ఆవిడ ఒక్కరే అన్ని పనులు ఎలా చేసుకుని ఉంటారో చెప్పు. అవును అర్చు, అమ్మ ఇప్పుడు ఇంటికి రావడానికి 7-8 అయ్యేది. మేము ఇంట్లో ఉండి ఆకలి వేస్తే ఫ్రూట్స్ అమ్మ చేసి నిల్వ పెట్టిన స్నాక్స్ తిని హోంవర్క్ చేసుకునే వాళ్ళం. ఆ రోజుల్లోకి వెళ్ళి ఆలోచిస్తే ఆరుని కదిపి మరి ఇప్పుడు చెప్పు, 6కి వచ్చే నాకు ఏమంత కష్టం అవుతుంది? అత్తయ్య సాయం చేస్తున్నారు నాకు. ఆమె షాప్లోకి ఎవరూ రాకుంటే చిన్న చిన్న హెల్ప్ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. నువ్వేదో అడిగి ఇంకేదో చేయకు, ఆమెకు ఇంకా నా మీద కోపమే తగ్గలేదు. అత్తయ్య కొంచెం ఎక్కువే మొండి కదా ఆరు. అవును, నువ్వు కూడా త్వరగా అమ్మ అయితే అమ్మ కోపం నిమిషాల్లో పోతుంది అన్నాడు ఆరు. చూసావు కదా వదినని ఎలా చూసుకుంటుందో. ఇది వరకు ఇద్దరు ఉప్పు నిప్పులా ఉండేవారు. ఇప్పుడు చిన్న చిన్న పనులు చేసినా అవి కూడా చేయకుండా అమ్మ వదినని ఏమీ అనడం లేదు. మనకి పిల్లలు ఆ దేవుడు కరుణిస్తే అవుతారు ఆరు. ఇప్పుడప్పుడే ఆ ఆలోచన నాకు లేదు అంటున్న అర్చు. సరే అన్నాడు ఆరు. పిల్లలు కనడం అనేది పూర్తిగా నీ ఇష్టం, నువ్వే అన్నావు ఆ దేవుడు కరుణించాలి అని. కనడం మన ఇష్టమైనా కలగడం ఆ దేవుడి చేతిలో ఉంది కదా అన్నాడు ఆరు. అది జరిగినప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేయకు, it's my opinion అని నిద్రకి ఇద్దరూ ఉపక్రమించారు. ఇది వరకు మార్నింగ్ 5కే లేచే అర్చు ఇప్పుడు 4కే లేస్తుంది. రోహి కూడా తన MBA complete చేసి జాబ్లో జాయిన్ అయి నెలకి 15,000 సంపాదిస్తే ఇంట్లో సునంద ఒక్కరే అవుతున్నారు. అందరూ సాయంత్రం ఇంటికి చేరుకునేసరికి బెడ్ రెస్ట్ అంటూ 5వ నెలలో పుట్టింటికి వెళ్ళిన అన్వి శ్రీమంతం ముగిసినా ఇంకా అత్తారింటికి రాలేదు. 5వ నెల పూర్తయ్యేలోగా సునంద వెళ్ళి తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఎప్పటిలా స్కూల్కి వెళ్తున్న అర్చుతో అక్కి వచ్చి ఆరు ఎక్కడా అని అడుగుతాడు. రూమ్లో ఉన్నారు బావగారు అని అక్కికి చెప్పి సునందతో స్కూల్కి వెళ్తున్న విషయం చెప్పి వెళ్ళిపోతుంది అర్చన. ఆ రోజు అన్విని తీసుకురావాలి అని తల్లి చెప్పడంతో బైక్ అయితే ఇబ్బంది అవుతుంది, క్యాబ్ అయితే వెయిటింగ్ ఛార్జ్ అవుతుంది అని ఆరు ఈ మధ్య కార్లోనే ఆఫీస్కి వెళ్తున్నాడు కనుక అడిగి అతని కార్ తీసుకుంటాడు అక్కి. కార్ కీస్ అక్కికి ఇచ్చి బైక్ కీస్ కోసం హాల్లో చూస్తూ ఉంటే అక్కి తన బుల్లెట్ కీస్ ఇస్తాడు. ఎందుకురా అంటున్నా కూడా తీసుకో అని ఇచ్చి సునందకి ఎన్నిటికి వెళ్తున్నామమ్మా అని అడుగుతాడు అక్కి. టైం ఏదో ఒకటి చెప్పి ఇంట్లో అందరూ వెళ్తే దేవేందర్ ఉంటారు కనుక ఇంటిని ఆయనకి అప్పగించి కొడుకుతో కలిసి కోడల్ని తీసుకురావడానికి వెళ్తారు సునంద. స్కూల్లోకి వెళ్తున్న ఆర్చుకి నవ్వుతూ రాకేష్ భుజం మీద చేయి వేసుకుని మాట్లాడుతున్న స్వాతిని చూడగానే గేట్ నుండి లోపలికి వెళ్లకుండా అక్కడే ఆగింది. గేట్ ముందు బైక్ ఆపి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వస్తాను, ఒక 5 మినిట్స్ లేట్ అవుతుందేమో ఆగు అంటూ చెప్పి అక్కడే నిల్చున్న ఆర్చుకి హాయ్ చెప్పి ముందుకు కదులుతాడు రాకేష్. నవ్వుతున్న స్వాతిని కదిపి ఏంటి చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు నువ్వు మీ ఆయన అంటూ సాగదీస్తూ అడిగితే అంతా నీ వల్లేనే అని క్రెడిట్ అంతా తనకే ఇచ్చి నువ్వు చెప్పడం వల్లే నేను మళ్ళీ రాకేష్తో మాట్లాడాను. మాట్లాడితే అతనేంటో అర్థమైంది. నువ్వు చెప్పినట్టు నాకు మా అత్తకి మధ్య అతను ఎంత నలిగిపోయాడో నాకు తెలిసింది. ఆమెకు చెప్పలేక నాతో చెప్పుకోలేక అతనిలో అతను ఎంత సతమతమయ్యాడో తెలిసింది. 4 రోజులకి అతనే వచ్చి నన్ను తీసుకువెళ్ళాడు. ఇంటికి వచ్చాక అమ్మా నాన్నలకి క్షమాపణ కూడా చెప్పాడు. గొడవలో అతని తప్పు 1% కూడా లేదు, అయినా చెప్పాడు. నాది మా అత్తది గొడవ అయితే అతను సారీ చెప్పడం, ఇంటికి వెళ్ళాక నాకు అన్నీ వివరంగా చెప్పడం, అత్తయ్యను కొంచెం మందలించడంతో పాటు మా ఆడపడుచు కూడా వార్నింగ్ ఇచ్చాడు. పిల్లలు నీకే కాదు మాకు కూడా అని చెప్పాడు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్.